హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఇవాల్టి వీడియో వచ్చేసి మినపగారెలండి. మినపగారెల్ని చాలా ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తానండి. అలాగే మినపగారెలు క్రిస్పీగా రావాలంటే ఏం కలుపుకుంటే బాగుంటుంది అనేది వీడియోలో చూద్దామండి. ముందుగా నేను మినపప్పిండిని తీసుకున్నాను. మినపప్పు వచ్చేసి నేను ముందు రోజు నైట్ ఒక కప్పు నానబెట్టుకున్నాను అనమాట. ఒక కప్పుకి రెండు టేబుల్ స్పూన్ల బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. అలానే తగినంత ఉప్పు, అదేవిధంగా కొంచెం జీలకర్ర వేసుకొని కలుపుకోవాలండి బాగా. మరీ టైట్గా అసలు కలుపుకోకూడదు. కావాలంటే కొంచెం వాటర్ యూజ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. చాలా మృదువుగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే ఇక్కడ నేను వచ్చేసి ఈ మినపగారెలు ఎలా వేసుకున్నానంటే చాలా చిన్న చిన్నగా వేసుకున్నానండి. ఎందుకంటే తినడానికి చాలా బాగుంటుంది అని చెప్పేసి చాలా బాగా వేగుతాయి కూడా. ఈ విధంగా వాటర్లో చేతులన్నీ అద్దుకొని ఇలా చేత్తోనే వేసానండి. కావాలంటే మీ ఇష్టం, ఒక బటర్ పేపర్ మీద వేసుకోండి, లేదంటే ఒక కవర్ మీదైనా వేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వేసుకున్నాను చిన్న చిన్నగా. వీటిని వేసిన వెంబటే మాత్రం కదపకండి. కొంచెం వేగిన తర్వాత గరిటతోటి నెమ్మదిగా కదపండి. అదేవిధంగా ఆయిల్ బాగా కాగిన తర్వాతనే ఈ మినపగారెలని వేసుకోండి. ఎందుకంటే గిన్నెకి అడుక్కి అతుక్కుంటుంది. అందుకోసమని బాగా ఆయిల్ కాగాక వేసుకుంటే అలా అడుక్కి అంటుకోదు. అదేవిధంగా పైకి ఈ విధంగా తేలుతుంది. రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే మినపగారెలు, అలాగే కొందరు సైడు Vadalu కూడా అంటారు, Minapa vadalu రెడీ అయిపోతాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. మీకు గనక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video అండి. Bye bye.